మీ అందరికీ తెలుసు, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో శ్రీధర్ బాబు గారు కాంగ్రెస్ పార్టీని గత 20 ఏళ్ల నుంచి కాపాడుకుంటూ వస్తున్నటువంటి ఒక శక్తి. 5 సార్లు ఎమ్మెల్యే గెలిచి అనేక సార్లు మంత్రిగా చేసి పార్టీని వీడకుండా నిరంతరం 20 ఏళ్ళు వాళ్ళ తండ్రి గారు శ్రీపాదరావు గారి నుంచి వారి జనరేషన్ వరకు వారసత్వంగా వచ్చినటువంటి ఒక గొప్ప ఉత్తర తెలంగాణలో మనకున్నటువంటి ఆస్తి శ్రీధర్ బాబు గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఆస్తి, కాంగ్రెస్ పార్టీని కాపాడిన ఆస్తి కూడా శ్రీధర్ బాబు గారు. అట్లనే మనకి వినోద్ గారు ఎమ్మెల్యే, బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ గారు చెప్పినట్టు అద్భుతమైనటువంటి జన సమీకరణ చేసి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని అద్భుతంగా నిర్వహించాలని మీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను సభాముఖంగా శ్రీధర్ బాబు అన్నకి, మిగతా ఎమ్మెల్యేలకు కూడా నేను తెలియజేస్తున్నా, ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 5,000 మందికి ఒక్కరు తగ్గకుండా, ఒక్కరు 5,000 మందికి ఒక్కరు తగ్గకుండా నాగ్పూర్ సభకి తీసుకొచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను. ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా శ్రీధర్ బాబు అన్నకి, ఎమ్మెల్యేలకి. నేను చెప్తున్నా, 100 బస్సులు, 100 బస్సులు మీరు 5,000 మంది అనగానే 5,000 సరిపోవు. మనం ఏదో నోటికి వచ్చినట్టు చెప్పడం కాదు. 5,000ని 50, ఒక్కొక్క బస్సులో 50 మంది పడతారు. అంటే 100 విలేజ్ల నుంచి, అంటే 100 వార్డుల నుంచి, విలేజ్ల నుంచి 100 బస్సులు, ఒక్కొక్క బస్సులో 50 మంది, 50 మందికి ఒక ఇన్ఛార్జిని మేము ఆల్రెడీ ఆదిలాబాద్ నియోజకవర్గం నుంచి వేసుకున్నాము. 100 బస్సుల్లో 5,000 మంది నాగ్పూర్ కి ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వెళ్తారు. మీరు దీనికి సహకరించాల్సిందిగా ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజలకు, నాయకులకి అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు ఖానాపూర్ నుంచి ఆదివాసీల ముద్దు బిడ్డ, కాంగ్రెస్ పార్టీకి ఆదివాసీలు ఒక ఎమ్మెల్యేగా, ఆదివాసీ జాతి నుంచి వచ్చి ఒక ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక శక్తిగా నిలబడినటువంటి ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు.